గాల్లో ఎగరేస్తున్నారు, ఏంటి సంగతి ఏంటవి అనుకుంటున్నారా? టమాటాలండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, ఇంకా టమాటాలు ఒకటి ఉన్నాయి అండ్ పచ్చిమిర్చి ఉన్నాయి. ఇంక వీటితో ఏం చేద్దామని ఇంకా ఆలోచిస్తే టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా మంది ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అయితే ఇంకా వెరైటీ వెరైటీ అయితే రైస్ అని, టమాటా రైస్ అని ఇంకా ఏదేదో చేస్తూ ఉంటారు కదా. నాకు అట్లా ఇష్టం ఉండదండి. సో అట్లాగా స్పైసెస్గా తినాలంటే అంత ఇష్టపడిన ఎప్పుడో ఒకసారి. ఇంక ఇంట్లోనే చేయాలనుకుంటే ఇంకా పెద్ద ప్రాసెస్ అయితే అయిపోతుంది, అంత టేస్ట్ కూడా నాకు రాదు. చాలా మంది యూట్యూబ్లో టమాటా రైస్ అని, జీరా రైస్ అనేసి ఇంకా కూరగాయలు లేనిటప్పుడు అయితే ఇంకా అట్లాంటి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. గా అనుకుంటూ ఉంటాను టేస్ట్ ఏముండదు అనేసి. మ్యాక్సిమం ఇంకా టేస్ట్ అలా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కోసారి కూరగాయలు లేనిటప్పుడు అయితే ఇంకా అట్లాంటివి కూడా తయారు చేసుకోవచ్చు. మనం చక్కగా ఇంట్లోనే రెడీ చేసుకున్నారు కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు అనమాట.
ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారా అనేసి చాలా మంది అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడైతే నాకు తెలిసిందండి. అప్పుడు జీరా రైస్, టమాటా రైస్ అని ఇంకేయో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అని వీడియోలో పెడుతూ ఉంటారు కదా లేనప్పుడు. ఇంకా ఆ సిచ్యువేషన్ అయితే నాకు ఇప్పుడు గుర్తుకొచ్చిందండి. ఏదైనా ఏ సిచ్యువేషన్ అయినా మనకు ఎదురు పడితే కానీ మనకు తెలియదు అంటారు, అది నిజమేనండి.
విషయానికి వస్తే ఇంకా పల్లీలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రబ్బలు వేయించేసి మిక్సీలో పెట్టే తర్వాత టమాటాలు కూడా వేసేసి మగ్గించుకున్నాను. ఆ రెండు మిక్సీలో వేసి ఇలాగ పచ్చడి కింద చేశానండి. చాలా చాలా బాగుందన్నమాట. వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇంతవరకు వీడియో చూసారు కదా, ఒక లైక్ కొట్టండి అబ్బా.